భాగవతంలో చెప్పబడిన శ్లోకం. నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. భావము: మనసులోని అనర్థాలు, అశుద్ధతలు, అపవిత్రతలు అంతరించి పోయినప్పుడు మరియు నిత్యం భాగవతాన్ని, భాగవతం లేదా భగవంతుడిని సేవించడం వలన భగవంతునిపై దృఢమైన, స్థిరమైన భక్తి ఉద్భవిస్తుంది. వరాహ పురాణంలో చెప్పబడిన శ్లోకం. మహామాఘ్యం ప్రయాగే తు యత్ఫలం లభతే సరహ తత్ఫలం లభతే దేవి మథురాయాం దినే దినే. భావము: త్రివేణి సంగమమున ప్రయాగలో మాఘపూర్ణిమనాడు స్నానముగావించిన మానవుడే పుణ్యము గాంచునో మథురలో సున్నమానపుడు ప్రతిదినము ఆఫలమును పొందును. విష్ణు పురాణంలో చెప్పబడిన శ్లోకం. న చలతి నిజవర్ణ ధర్మతో యహ సమమతిరాత్మ సుహృద్విపక్షపక్షే న హరతి నచ హంతి కించిదుచ్చేహ సితమనసం తమవేహి విష్ణుభక్తం. భావము: ఎవరైతే వారి జాతి, ఆశ్రమ, గృహస్థ మొదలైన ధర్మాలను పాటిస్తూ తనవారి యందు పైవారి యందు కూడా సమానమైన బుద్ధి కలిగి బలాత్కారంగా పరుల ద్రవ్యాన్ని అపహరించకుండా, ఏ ప్రాణిని హింసించకుండా నిర్మలమైన చిత్తంతో ఉంటారో అటువంటి వారు విష్ణుభక్తులు.